శుభ సాయంత్రం. ఈ చల్లని సాయంత్ర వేళ ఒక పవిత్రమైనటువంటి వృత్తి, ఆ వృత్తి చేసే వ్యక్తి గురించి తెలుసుకుంటే సముచితంగా ఉంటుంది. ప్రపంచంలో ఎన్నో వృత్తులు ఉన్నాయి, కానీ అన్నింటికీ మించినటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. నోబుల్ ప్రొఫెషన్ అంటారు ఇంగ్లీష్లో. ఎందుకంటే నీవు ఒక డాక్టర్ అయి ఉండొచ్చు, ఒక సైంటిస్ట్ అయి ఉండొచ్చు, ఒక ఇంజనీర్ అయి ఉండొచ్చు, లేదా ఒక మేధావి అయి ఉండవచ్చు. కానీ నీవు అలా కావడానికి కారకుడు ఎవరు? ఉపాధ్యాయుడు. అందుకే ఉపాధ్యాయుడు దేశానికి ఒక పిల్లర్ లాంటివాడు, మూల స్తంభము లాంటివాడు ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయులలో ఈఆర్ బ్రైట్ వైట్, ఈయన నల్ల జాతిలో పుట్టాడు. ఆ రోజుల్లో నల్ల జాతి వాళ్ళు అంటే తెల్ల జాతి వాళ్లకు చాలా చాలా అసహ్యం. వాళ్ళ ముఖాలు చూడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. మన భారతదేశంలో కూడా ఒక 100 సంవత్సరాల క్రితం స్వాతంత్రం రాకముందు మన దేశంలో కూడా అగ్ర కులాల వారికి ఇలాంటి భావన ఉండేది. అంటరాని వాళ్ళని, అంటరాని జాతి అని వారిని ఊరి బయట పెట్టి వాళ్ళ ముఖం కూడా చూడడానికి ఇష్టపడేవాళ్ళు కాదు అగ్రవర్ణాల వారు. అది మన దేశమైనా ఏ దేశమైనా మంచి చెడులు రెండూ ఉంటాయి. అమెరికాలో ఎక్కువగా ఉంది. ఇది ఒక వివక్షత, కలర్ డిస్పారిటీ. నల్ల అనేటువంటి వారిని కించపరుస్తూ దగ్గరికి రానివ్వకుండా చెయ్యకూడని పనులు వాళ్ళతో చేయిస్తూ తెల్లజాతి వాళ్ళు సుఖాలు అనుభవించేవాళ్ళు. అలాంటి సమయములో ఈఆర్ బ్రైట్ వైట్ చక్కగా విద్యను అభ్యసించి ఉన్నత విద్యలు కూడా పూర్తి చేసి ఆయన ఉపాధ్యాయ వృత్తిలో పని చేశారు. అంతేకాదు, ఆయన ఒక మంచి రచయిత, నవలా రచయిత, కథా రచయిత, చక్కని సందేశాత్మకమైనటువంటి పుస్తకాలు ఎన్నో ఆయన యొక్క కలము నుండి వెలువడినవి. ప్రపంచమంతా సలాం చెప్పే విధంగా ఆయన రచనలు ఉండేవి. ఎందుకంటే pen is mightier than sword అన్నారు. కత్తి కంటే కలం మిన్న. కత్తి చేయలేని పని ఒక కలం చెయ్యగలదు. ఒక మార్పును కత్తితో నీవు తేలేవు, కానీ కలముతో తేగలవు. అది కవితా శక్తి, రచనా శక్తి. ఇతని గొప్పదనాన్ని తెలుసుకున్నటువంటి యూకే, యునైటెడ్ కింగ్డమ్, ఇంగ్లాండులో ఒక గొప్ప తెల్ల జాతి వాళ్ళ యొక్క స్కూల్ ఉంది. అందులో ఉన్నటువంటి పిల్లలంతా బాగా డబ్బున్నటువంటి మిలియనీర్స్ యొక్క పిల్లలు. ఇక డబ్బున్న వారి పిల్లలంటే, హై స్కూల్ చదివే పిల్లలంటే వాళ్ళకున్నటువంటి తల బిరుసు, తల తిరుగుతుందంటారే, అంతటి తల తిరిగేంత గర్వం, పొగరు, పౌరుషం, ఎదుటి వాళ్ళ మీద హేళన, ఏహ్య భావం, క్షమించండి, ఏహ్య భావం. ఆయన రెండవ ప్రపంచ యుద్ధంలో పనిచేశారు. అప్పుడు అందరూ వెళ్ళాలి, ఈ వృత్తి ఆ వృత్తి కాకుండా ప్రతి ఒక్కరూ యుద్ధంలో పాల్గొనాలి. యుద్ధానంతరం ఆయనకు వెంటనే ఉద్యోగం లభించలేదు. ఎందుకంటే యుద్ధం తర్వాత అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది కాబట్టి ఆయనకు అత్యవసరం ఉద్యోగం. ఆయన జీవన భృతి కూడా అదే. కానీ అంత గొప్ప ఉపాధ్యాయునికే ఉద్యోగం దొరకలేక సమయములో ఆ ఇంగ్లాండ్ నుంచి అతనికి ఒక ఉత్తరం వచ్చింది. మీరు మా పాఠశాలలో, బ్రిటిష్ పాఠశాలలో, హై స్కూల్లో పని చేయగలరా అని ఆహ్వానం పంపారు. దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి ఈఆర్ బ్రైత్వైట్ గారు వెంటనే అంగీకరించి వెళ్ళి ఆ పాఠశాలలో అతను ఉపాధ్యాయ వృత్తిని ప్రారంభించాడు రెండోసారి.
అయితే అక్కడున్న ఇతర ఉపాధ్యాయులంతా తెల్లవాళ్ళు, తెల్ల జాతి వాళ్ళు. ఇతని పక్క వాళ్ళ చూపుల్లోనే కనిపిస్తుంది ఒక అసూయ, ఏహ్యభావం. అందరూ ఇతన్ని గుచ్చి గుచ్చి చూశారు. మేమే విద్యార్థులను కంట్రోల్ చేయలేకపోతున్నాం, నియంత్రించలేకపోతున్నాం వాళ్ళ యొక్క పోకిరితనాన్ని. ఇంకా నల్లజాతి వానికి ఆ పిల్లలు, ఆ తెల్లజాతి పిల్లలు, డబ్బున్న వారి పిల్లలు గౌరవిస్తారా? చూద్దాం వీడేం చేస్తాడో అని అందరి కళ్ళు బ్రైట్ వైట్ మీదే పడ్డాయి. సూదుల్లా గుచ్చుకుంటున్నాయి వారి చూపులు అతన్ని. అవన్నీ ఏం గమనించలేదు. ఎందుకంటే కార్య సాధకుడు ఇలాంటి వాటికి బెదరడు. సరే, ఫస్ట్ టైం 10th class ఇచ్చారు. ఈయన సూటు వేసుకుని తరగతి గది ముఖద్వారం దగ్గర వెళ్ళి నిలబడ్డాడు. లోపల అంతా గందరగోళం, పిచ్చి కేకలు, నృత్యాలు, ఎగరడం, డెస్కుల పైన డ్యాన్స్ చేయడం, పాటలు పాడడం, ఆడ మగ అనే తేడా లేకుండా విచ్చలవిడిగా ఉన్నారు ఆ విద్యార్థులు. ఇతను లోపలికి ప్రవేశించాడు. ఇతన్ని వాళ్ళు గమనించే స్థితిలో లేరు. తెల్లజాతి టీచర్లనే గౌరవించని వాళ్ళు నల్లజాతి టీచర్ని గౌరవిస్తారా? అయినా ఇక్కడ మనము ఈఆర్ బ్రైత్వైట్ గారి యొక్క గొప్పతనాన్ని గుర్తించాలని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. లోపలికి వెళ్ళి అందరినీ విష్ చేశాడు. ఎక్కడైనా విద్యార్థులు ఉపాధ్యాయుడిని విష్ చేయాలి, ఉపాధ్యాయుడే విద్యార్థులను విష్ చేశాడు. వీళ్ళంతా ఉష్ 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 అని నిదానంగా ఆట పట్టిస్తామని అందరూ సర్దుకొని కూర్చున్నారు. ఈయన ఉపోద్ఘాతం, డైరెక్ట్గా పాఠంలోకి వెళ్ళలే, ఉపోద్ఘాతం చెబుతున్నాడు. ఒక్కొక్కరి పేర్లను అడిగి తెలుసుకుంటున్నాడు. అంతలో ఒక అమ్మాయి, తెల్లజాతి అమ్మాయి, డోర్ తీసుకొని చకచకా లోపలికి వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఆమె ఏదో మహారాణి అన్నట్టు వచ్చింది, చాలా డిగ్నిఫైడ్గా వచ్చింది. తల పైకెత్తి తల ఎత్తి తిప్పినట్టు తిప్పుతూ వచ్చింది. ఆ పొగరు కనిపిస్తూ ఉంది బాడీ లాంగ్వేజ్లో.
ఇప్పుడు ఆయన క్రమశిక్షణ గురించి చెప్పడం ప్రారంభించి, ఇప్పుడు మన క్లాస్ రూమ్లోకి వచ్చినటువంటి అమ్మాయి పేరు ఓ పమేలా డేర్. ఈ అమ్మాయి పర్మిషన్ అడగకుండా వచ్చింది. అది క్రమశిక్షణకు విరుద్ధం. ఏదమ్మా మహారాణి, నీవు ఇంకొకసారి అలా బయటికి వెళ్ళి పర్మిషన్ అడిగి లోపలికి రామ్మా అన్నాడు ఈఆర్ బ్రైట్ వైట్. పట్టించుకోలేదు. అబ్బాయిలందరూ ఆ అమ్మాయి వైపే చూస్తున్నారు, అతన్ని చూస్తున్నారు, అమ్మాయిని చూస్తున్నారు. ఏమి జరగబోతూ ఉందో అర్థం కాలేదు. Hello Miss Pamela Dare, can you show me how to enter a classroom in a dignified manner, not like you? Please do it. Ask the permission and enter the classroom. అందరి చూపులకు అమ్మాయిలో ఎందుకో జంక్ వచ్చింది. మాటి మాటికి ఈయన ఇండైరెక్ట్గా అవమానపరిచే విధంగా ఉంది. మహారాణిలా రామ్మా నీవు క్లాస్లోకి దొంగలా ఎందుకు వస్తావని ఉన్నట్లుంది. సరే, ఇంకా తప్పలేదు. మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళింది. డోర్ క్లోజ్ చేసింది. అది స్ప్రింగ్ డోర్స్ ఉంటాయి. ఇప్పుడు స్లోగా డోర్ తెరిచింది. ఇంతకుముందు కాలితో ధన్నని తన్ను లోపలికి వచ్చింది. ఇప్పుడు డిగ్నిఫైడ్గా డోర్ ఓపెన్ చేసింది, తల లోపలికి పెట్టింది. May I come in sir అని అడిగింది పర్మిషన్ డీసెంట్గా. Why not, please come in అన్నాడు. డీసెంట్గా నడుచుకుంటూ వెళ్ళి కూర్చుంది తన సీట్లో. ఇంకా అప్పటి నుంచి ఆయన పిల్లలను ప్రేమిస్తూ, ఆప్యాయంగా పలకరిస్తూ, తన యొక్క తరగతిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి బయటికి వచ్చేసరికి అందరూ కిటికీల దగ్గర డోరుకు పక్కలో తొంగి చూస్తున్నారు ఏం జరుగుతుంది అని. వాళ్ళు ఊహించని విధంగా పిల్లలందరూ సైలెంట్గా అతన్ని ఫాలో కావడం, పాఠాలు వినడం. అప్పుడు అర్థమైంది, నిజమైన ఉపాధ్యాయుడు పిల్లల ప్రేమను ముందుగా చూరగొనాలి. అది తెలిసిన వాడు ఎప్పుడూ కూడా ఆ వృత్తిలో విజయవంతంగా బయటికి రాగలడు. ఇది ఈఆర్ బ్రైట్ వైట్ యొక్క టీచింగ్ కెపాసిటీ. అండ్ అంతేకాదు, అతడు అంత అడాలసెంట్, పొగరుపోతు, టీనేజ్ వయసు, కన్ను కానడం లేదు, అలాంటి వారిని కంట్రోల్ చేసుకున్నారంటే అతని టీచింగ్ స్కిల్స్ ఎంత గొప్పగా ఉన్నాయో అర్థమైందా? శుభం భూయాత్.